సీపీ శంకబ్రత బాగ్చి కామెంట్స్. బీచ్ రోడ్లో పోలీసు అమరవీరుల సంస్మరణ దినం పాల్గొన్న టీడీపీ రాష్ట్ర అధ్యక్షులు పల్లా శ్రీనివాస్, జిల్లా కలెక్టర్ ఎం.ఎన్. హరేంధిర ప్రసాద్, సీపీ శంకర్ బ్రత బాగ్చి, ప్రజాప్రతినిధులు, పోలీసు అధికారులు. విధి నిర్వహణలో అసువులు బాసిన పోలీసు అమరవీరులకు ఘనంగా నివాళులర్పించిన జిల్లా కలెక్టర్, సీపీ, ప్రజాప్రతినిధులు, అధికారులు. 1929 సంవత్సరం నుండి పోలీసు అమరవీరుల సంస్మరణ దినం జరుపుకుంటూ వస్తున్నామన్నారు.
ఘనంగా పోలీస్ అమరవీరుల కార్యక్రమం పాల్గొని మధ్యన అక్కడ ఒక హాట్ స్ప్రింగ్ అనే ఒక ప్రాంతంలో అమర జవాన్ ఈ కార్యక్రమంలో సెల్యూట్ చేయవలసిందిగా, ఇతరులు అటెన్షన్ పొజిషన్లో ఉండవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాను. ఆసీనులై ఉన్నారు. వారికి కూడా వైజాగ్ సిటీ పోలీస్ యంత్రాంగం తరఫున స్వాగతం పలుకుతున్నారు. శ్రీ విష్ణుకుమార్ రాజు గారికి, రాష్ట్ర టీడీపీ అధ్యక్షులు శ్రీయుత గౌరవనీయులు పెద్దలు అందరినీ కూడా రిటైర్డ్ అధికారులందరినీ దయచేసి సీట్లు నివాళులు అర్పిస్తున్నారు. శ్రీ ప్రకాష్ రాజ్ గారు పెద్దలు, వారు కూడా ధన్యవాదాలు అర్పిస్తూ ఉన్నారు. మన ఏడీసీపీ గారు సిఎస్బి శ్రీనివాసరావు గారు కూడా ఘనంగా నివాళులు అర్పిస్తున్నారు. అదేవిధంగా ఏడీసీపీ అడ్మిన్ గారు అమరవీరులకి నివాళులు అర్పిస్తున్నారు. ఏడీసీపీ ట్రాఫిక్ సార్ కూడా ఘనంగా నివాళులు అర్పిస్తూ ఉన్నారు. రిటైర్డ్ అడిషనల్ ఎస్పీ కర్ణ సత్యనారాయణ గారు కూడా ఎంతో భక్తి శ్రద్ధతో నివాళులు అర్పిస్తున్నారు. అదేవిధంగా ADCP city armed Shri Narayana sir కూడా ఘనంగా నివాళులు.
గౌరవ ముఖ్యమంత్రి అమరవీరులకి ఘనంగా నివాళులు అర్పిస్తూ ఉన్నారు. అదేవిధంగా ఈ కార్యక్రమానికి ఎంతో మంది ప్రముఖులు, మన గౌరవ విశాఖ జిల్లా కలెక్టర్ గారు కూడా పోలీసు అమరవీరుల సంస్మరణ దినోత్సవం అమరవీరుల స్తూపం వద్ద ఘనంగా అంజలి శ్రద్ధాంజలి ఘన నివాళులు అర్పిస్తూ ఉన్నారు. ఘనంగా నివాళులు అర్పిస్తున్న ప్రముఖులు బాబు గారు కూడా ఘనంగా నివాళులు అర్పిస్తూ ఉన్నారు. పల్లా శ్రీనివాసరావు గారు కూడా అమరవీరుల సంస్మరణ దినోత్సవం సందర్భంగా వారికి ఘన నివాళులు అర్పిస్తూ ఉన్నారు. సంస్మరణ దినోత్సవం సందర్భంగా police.
Constable Sukhdarshan, Delhi, Sub Inspector Yashpal Singh, ASI Satyavir Singh, ASI Chatapal Singh Raghav, Head Constable Shantipal, Constable Atul Yadav, Kiran Pal Singh, Jammu and Kashmir, ASI Yograj Singh, Ahmed, Jagbeer Singh, Subhash Chandar, Jaswant Singh, Balwinder Singh, Tariq Hussain, SPO Satvir Singh, Shaukat Ahmed Panwa, Kunjlal, Ladakh Talwar, BSF, SI Mohammed Imtiaz, SI Suman Kumar Sona, AS Sanjay Kumar Tiwari, Ghulam Mohammed Shah, Ram Babu Thakur, Haripal, Surendra Kumar, Ram Ayodhya Singh, Dayanand, Dalu Ramsa, Deepak Chingam, Deepak Kumar, Paramanandan, Bachu Chaudhary Chetan Pandurang, Sukhbas Lal, Vinay Prasad, Sonave Swapnil Subhash, Rajiv Nuniya. CRPF Second in Command Maharabam Prabho, Sub Inspector Sunil, Head Constable Islam Ibomcha Singh, Head Constable Sunil Kumar, Constable K Rajesh, Kauramar Shamro, Jafar Iqbal.
ఎంతో మంది సైనికులు అమరులయ్యారు. ఆ రోజును స్మరించుకుంటూ విధి నిర్వహణలో అసువులు బాసిన దేశ సరిహద్దుల్లో సైనికులు అమరులైన రోజు ఇది. దండెత్తి వచ్చే శత్రువుల నుంచి దేశాన్ని కాపాడేవారు సైనికులైతే, అంతర్గత శత్రువుల నుంచి ప్రజలను కాపాడి భద్రతకు భరోసా ఇచ్చేది, సామాజిక ఆస్తులను సంరక్షించేది పోలీసులు. పోలీసు విధి నిర్వహణ చాలా శ్రమతో కూడుకున్నది.
ఇతర ఉద్యోగుల్లా కొన్ని గంటలకు మాత్రమే పరిమితమైంది కాదు. ఇతర ప్రభుత్వ ఉద్యోగులతో పోలిస్తే పోలీసుల విధులు విభిన్నం. వీరికి పని గంటలతో సంబంధం ఉండదు. 24 గంటల ఉద్యోగం ఒక్క పోలీసు ఉద్యోగమే. పోలీసులు లేని సమాజాన్ని ఊహించుకోలేం. ప్రతి ఒక్కరూ ఏ ఆపదకైనా ఆశ్రయించేది పోలీసులనే. ప్రభుత్వం అంటే ముందుగా గుర్తు వచ్చేది పోలీసే. అన్ని పరిస్థితుల్లో, అన్ని వేళల్లో పోలీసులే ముందుంటారు. సంపన్నుడు మొదలుకొని సామాన్యుడి వరకు ప్రతి ఒక్కరూ ప్రతి అవసరానికి సాయం కోరేది పోలీసులనే. పోలీసులు ప్రజల జీవితాలకు, ఆస్తులకు రక్షణ కల్పిస్తారు. నేరాలు, విధ్వంసాల నుండి సమాజాన్ని కాపాడుతారు. చిన్న కేసుల నుండి పెద్ద కేసుల వరకు, సైబర్ నేరాల నుండి ట్రాఫిక్ నియంత్రణ వరకు అన్నింటిలోనూ వారి కృషి వెలకట్టలేనిది. అత్యవసర పరిస్థితుల్లో ప్రజలకు మొదటి సాయం చేసేది పోలీసులే. వారికి మన మద్దతు ఎల్లప్పుడూ ఉండాలి. తమ ప్రాణాలను పణంగా పెట్టి ప్రజలను రక్షించే పోలీసు అమరవీరుల త్యాగాలు మరవలేనివి.